ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఓటమి ఎన్నిసార్లు వచ్చినా నేలను వదలని రైతు కథ. గౌరవం కోసం, జీవితం కోసం, కుటుంబం కోసం పోరాడిన మనిషి కథ. ఇది సురంపాలెం గెలిచిన రైతు కథ. ఇది కృష్ణయ్య గౌరవం కథ. సురంపాలెం మేల్కొన్న ఉదయం. ఉదయం వెలుగు మెల్లగా నేలపై జారుతుంది. పక్షులు మెల్లగా కూతలు వేస్తాయి. ఆవుల గంటల శబ్దం వినిపిస్తుంది. గాలి మట్టి వాసన తీసుకొస్తుంది. అదే సురంపాలెం. ఇక్కడ పంట జీవితం, భూమి ఊపిరి, రైతు గౌరవం. అక్కడ జీవిస్తున్నాడు ఒక మనిషి. ఎన్ని కష్టాలొచ్చినా భయపడని మనిషి. అతడే కృష్ణయ్య. యాభై దాటినా ధైర్యం మాత్రం తగ్గలేదు. చేతులు గట్టి, మనసు నిశ్చలంగా. ఆయన భార్య జనకమ్మ. ఆమె మాటే ఇల్లుకు ధైర్యం. కొడుకు కార్తిక్. నగరమంటే ఇష్టం, వ్యవసాయమంటే కోపం. కూతురు దివ్య. నాన్న అంటే గౌరవం. ఆయన నవ్వితే తన ప్రపంచం సంతోషం. వరుసగా మూడుసార్లు జీవితం కొట్టిన దెబ్బ. మొదటి సంవత్సరం వర్షం రావడం లేదు. భూమి ఎండిపోతోంది. పంట చనిపోతుంది. కృష్ణయ్య చేతిలో మట్టిని పట్టుకుని చూస్తాడు. కన్నీటి చుక్క పడుతుంది. మళ్లీ పంట వేస్తాడు. ఈసారి వరద. పొలం మునిగిపోతుంది. ఆశ మునుగుతుంది. మూడోసారి పంట బాగా పండుతుంది. కాని మార్కెట్లో ధర పడిపోతుంది. పంట చేతిలో ఉంది, కాని విలువలేదు. అప్పుల బాధ, అవమానం, గొడవ. సావకారు వస్తాడు. డబ్బులెప్పుడిస్తావు కృష్ణయ్యా? ఆ స్వరం కత్తిలా గుచ్చుకుంటుంది. గ్రామం ఎదుట అవమానపరుస్తాడు. అతని కళ్లముందు జనకమ్మ తల వంచుతుంది. దివ్య భయపడుతుంది. కార్తిక్ పేలిపోతాడు. ఈ వ్యవసాయం వల్లే ఇల్లు నాశనమైంది. ఈ నేల మానేద్దాం. ఆ మాట కృష్ణయ్య గుండె పగిలిస్తుంది. కాని అతను నెమ్మదిగా చెబుతాడు. ఇది నేల కాదు కార్తిక్, మన తల్లి. ఇల్లు నిశ్శబ్దంగా మారుతుంది. రాత్రి చీకటి లోతుగా ఉంటుంది. ఆ రాత్రి కృష్ణయ్య ఆకాశం చూసి, భూమిని తాకి, ఇంకా సారైనా నన్ను గెలిపించమ్మా అని మౌనంగా ఏడుస్తాడు. ఆశగా మారిన దివ్య మాట. దివ్య దగ్గరకు వచ్చి చెబుతుంది. నాన్నా, మనం వదిలిపెట్టం కదా, మరోసారి ప్రయత్నిద్దాం. ఈసారి సహజంగా చేద్దాం, విషరహితంగా చేద్దాం. ఆ మాట ఆయన హృదయంలో వెలుగులా పడుతుంది. నిర్ణయం తీసుకుంటాడు. ఆర్గానిక్ వ్యవసాయం చెయ్యాలని. గ్రామం నవ్వింది, భూమి వినింది. కొత్త పద్ధతి మొదలవుతుంది. ప్రతి మొక్కపై ప్రేమ, ప్రతి గింజపై ఆశ. గ్రామం నవ్వుతుంది. ఇదే చివరి దెబ్బ.
కాని కృష్ణయ్య మాత్రం మౌనంగా పనిచేస్తాడు. ఆయన గుండెలో ఒక్క మాట: నేను రైతును, నేల నమ్ముతాను. ఆకాశం గర్జిస్తుంది. మంచి వాన పడుతుంది. గాలి నవ్వుతుంది. కొన్ని రోజులకు పొలం పచ్చగా మెరిసిపోతుంది. భూమి ఊపిరి పీలుస్తుంది. కృష్ణయ్య కళ్లల్లో వెలుగు పుడుతుంది. గ్రామం షాక్ అవుతుంది. ఎవ్వరూ మాట్లాడలేరు. ఘన విజయం. పంట ఘనంగా పండుతుంది. మంచి ధర వస్తుంది. అప్పులు తీరిపోతాయి. జనకమ్మ కన్నీళ్లు, కాని అవి ఆనందం. దివ్య నవ్వులు. కార్తిక్ నిశ్శబ్దంగా చూస్తాడు. కొడుకు హృదయం కరిగిన క్షణం. కార్తిక్ దగ్గరకు వచ్చి, నాన్నా, నేను తప్పు చేశా. మీరు రైతు కాదు, గౌరవం పేరు. కృష్ణయ్య నవ్వుతాడు. కన్నీళ్లు జారుతాయి. అవి ఓటమి కన్నీళ్లు కాదు, గెలుపు కన్నీళ్లు. సురంపాలెం ఎదుట కృష్ణయ్య గర్వక్షణం. గ్రామం సమావేశం. అందరూ ఎదుట కృష్ణయ్య నిలబడి చెబుతాడు, రైతు ఓడిపోడు. కొన్నిసార్లు పడిపోతాడు, కాని మళ్లీ లేస్తాడు. అదే రైతు జీవితం. అదే మన గౌరవం. గ్రామం చప్పట్లు కొడుతుంది. తనతో గెలిచాడు కదా, ఇప్పుడు గ్రామం మొత్తం గెలవాలనుకుంటాడు. రైతులకు చెబుతాడు, సహజంగా పండించే పద్ధతులు, రసాయన దుష్ప్రభావాలు, భూమికి జాగ్రత్తగా ఉండే మార్గాలు. యువ రైతులు రావడం మొదలుపెడతారు. వృద్ధ రైతులు గౌరవంగా వింటారు. సురంపాలెం మొత్తం మారటం మొదలవుతుంది. కృష్ణయ్య రైతు మాత్రమే కాదు, గ్రామానికి గురువవుతాడు. పచ్చని పొలాల మధ్యగా కృష్ణయ్య, జనకమ్మ, కార్తిక్, దివ్య నెమ్మదిగా నడుస్తారు. ఆకాశం నవ్వుతుంది. గాలి స్నేహంగా తాకుతుంది. ఈ కథ చెబుతున్నది ఒక్కటే: మన కష్టం మీద నమ్మకం పెట్టుకున్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. ప్రపంచం నవ్వినా, పరిస్థితులు అడ్డుకున్నా, మనల్ని మనం నమ్ముకుని ధైర్యంగా నిలబడినవాడే చివరకు గెలుస్తాడు. రైతు అంటే పంట వేసే మనిషి కాదు, ఆశను పండించే మనిషి. అతని చెమట వల్లే అన్నం పుడుతుంది. అతని పట్టుదల వల్లే గ్రామం నిలబడుతుంది. రైతు బ్రతికితే గ్రామం బ్రతుకుతుంది. రైతు గెలిస్తే జీవితం గెలుస్తుంది. ఇదే సురంపాలెం నేర్పిన నిజం. ఇదే రైతు గౌరవం. కృష్ణయ్య గెలుపు.